హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అసలు మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కూడా బాగుండాలని నా దేవుడితో ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. కింద మా పాప తుడిచింది, చల్లగా ఉంది. ఇంకోటి ఫ్రెండ్స్ చూడండి, వర్షం మమ్మల్ని వదలలేదు, ఇంకా కనిపిస్తుంది ఫ్రెండ్స్. వదలలేదు ఫ్రెండ్స్ మమ్మల్ని, మా వర్షము మమ్మల్ని వదిలిపోలేదు, ఇక్కడే ఉందన్నమాట. ఏం చేసి అర్థం కాలేదు ఫ్రెండ్స్. వర్షాలు, గాలి, బయటకు పోయేది. నేనైతే ఫ్రూట్స్ అది తెచ్చాను. తెచ్చేవరకే అలా అలా ఉండింది, కొద్దిగా ఎండలాగా ఉండింది. మళ్ళీ చూడండి వర్షం అలాగా స్టార్ట్ అయిపోయింది. మా బుద్ధుడు గమ్మున కూర్చొనేసాడు, చల్లగా ఉంది కింద అనేసి. సరే ఫ్రెండ్స్ రాండి, ఇప్పుడైతే నేను వంట ఏమంటే కాకరకాయ పులుసు సంగటి చేయాలనుకున్నా ఫ్రెండ్స్. నేను ఎలా చేసుకుంటా కాకరకాయ పులుసు ఒక్కసారి చూద్దాం రండి, చూపిస్తా. మీకు కూడా వచ్చు నాకు తెలుసు. నేను స్టవ్ ఆన్ చేసి పెట్టేసింది. ఇది వాడుకుంటే మా పాప తిడుతుంది అనమాట. అలాగే ఇది కాకరకాయ వచ్చి ఆయిల్లో వేయించుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నా. ఇది చేదు రాకుండా కొద్దిగా ఆయిల్ అయితే నేను ఫ్రై చేస్తా ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ఆయిల్ వేస్ట్ కాదు, ఎందుకంటే నేను రొట్టి వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, రాగి రొట్టి ఏదైనా వేసుకుంటాం కదా, దానికైతే నేను వేసుకుంటా. చేదు దిగింటుంది దాంట్లో ఆయిల్లో, అందువల్ల నేను దాంట్లో రొట్టికి వేసుకుంటాను అనమాట ఆయిల్. అలాగే తిరుపతికి నేనైతే ఆయిల్ వేస్తున్నా, ఫ్రీడమ్ ఆయిల్. ఆ? నూనె వేస్తేనే దానికి పచ్చడికి. తక్కువ వేసిన చూడవచ్చు. ఆవాలు ఇచ్చి. కొద్దిగా ఆవాలు వేసుకుంటా ఫ్రెండ్స్, కొద్దిగా చాలు కాకరకాయ పులుసు. ఇది ఆయిల్లో పట్ పట్టున్నప్పుడు నేను కోసుకొని పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్, ఆనియన్, టమాటో, కొత్తిమీర, ఇంతే నా సీక్రెట్. అయినా సంగటికి చాలా బాగుంటుంది. ఈరోజు నేను రోజు సంగటే మా ఇంట్లో ఫ్రెండ్స్. ఒక రోజు కాదు, రేపు చేసుకొని ఎల్లుండి చేసుకుంటాను కాదు, మా ఇంట్లో రోజు సంగటి ఉండాల్సిందే మాకు. రోజు సంగటి తింటాం మేము, చాలా హెల్దీ కదా ఫ్రెండ్స్. చూసాను నేను పాత వీడియోలు కూడా మొన్న చేసిన రాగులకి ఎన్ని రకాలు వేసిన చూడండి, గోధుమలు వేసిన, సద్దులు వేసిన, మళ్ళీ మెంతాలు వేసిన, మర్చిపోయినా. మళ్ళీ దాంట్లో వీడియోలో చూసుకోకండి నేను ఏం వేసిన అనేది. ఐదు రకాలు వేసిన నేను.
ఆనియన్ వేసుకుంటా. ఈ వర్షానికి చలికి ఎట్లుంది తెలిసిన ఫ్రెండ్స్, ఏదైనా చికెన్ మటన్ సేర్వ చేసి తినాలని ఉంది, కానీ నేను తిన్ను. ఎందుకంటే అరుణాచలానికి ఆ స్వామికి మొక్కుకున్నా, ఇంకో 2 సార్లు వచ్చేదాకా నేను ఏమి ముట్టుకోను అనేసి. కోడిగుడ్డు అయితే తింటాను ఫ్రెండ్స్, కోడిగుడ్డు అయితే తింటా, ఎందుకంటే అది వెజ్జే కదా, నాన్ వెజ్ కాదు. నాటి కోడిగుడ్డు అయితే నాన్ వెజ్, నాకు తెలిసి నేను చెప్తున్నా. కోడిగుడ్డు అయితే తింటా, కోడిగుడ్డు మళ్ళీ చేసుకుంటా. ఇది అయిపోతే కోడిగుడ్డు చేసుకుంటా. కోడిగుడ్డు ఉడికేదానికి పెట్టాల, పెడతా. మళ్ళీ ఇప్పుడు ఆనియన్ కొద్దిగా ఫ్రై అయింది, టమాటా వేసుకుంటున్నాను. కొత్తిమీర టమాటో రెండు. పసుపు పొడి ఇవ్వలే, పసుపు పొడి కొద్దిగా. దాని మీద ఇంత కొద్దిగా వేసుకురా పసుపు పొడి. ఉందా? నిన్న పసుపు పొడి గుర్తురాలే ఫ్రెండ్స్ తెచ్చుకునేదానికి. మా ఇంట్లో నిండా ఉన్నాయి, ఇది నిండుకుంది పసుపు వేసి, నిండా ఉంది పసుపు పొడి. పోయి తెచ్చుకోవాలి. అట్లే 1 టీ స్పూన్ సాల్ట్. పెడుతుంది ముందు. టమాటా రెండు వేసిన, అలాగే చింతపులుసు కలిపి పెట్టుకున్నా. కాకరకాయ పులుసుకి చింతపులుసు వేస్తే బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. చేపల పులుసు లాగా ఉంటుంది. అది చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే ఇప్పుడు టమాటా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను కాకరకాయ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. కాకరకాయ వేసుకున్నాను, ఆయిల్లో వేయించి పెట్టుకున్నా, కాకరకాయ వేస్తున్నాను. ఏదో ఇట్లా అన్నీ కోసేసి మా పాప. నాకైతే ఎట్టుంది ఇదే జరీలా ఉందా, భయం వేసింది.
ఇప్పుడు వేసేసాను, కాకరకాయ అన్నీ వేసేసా ఫ్రెండ్స్. ఫ్రై చేసుకుంటా. ఆర్చి సాంబార్ ప్యాకెట్ ఏడా? అల్లం ఒకటి ఎత్తురా. మళ్ళీ కడుగు తల్లి, మళ్ళీ వేసుకోవా.
అదే కడిగితే వేస్తాను.
ఆయిల్లోనే బాగా ఉడికింది కాకరకాయ, అంతగా ఏం ఉడికేది అవసరం లేదు.
ఓపెన్ అయింది. ఓపెన్.
చింతపులుసు అయితే వేసాను ఫ్రెండ్స్. చూసారా ఆర్చి సాంబార్ ప్యాకెట్. నేను ఇంతలోనే వానంతా వర్షాలంతా వెళ్ళిపోతే ఫ్రెండ్స్ బాగా ఎండ వస్తుంది కదా, అప్పుడైతే నేనే సాంబార్ స్వయంగా చేసుకుంటా. ఆ వీడియో కూడా పెడతా చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఆర్చి సాంబార్ ప్యాకెట్ అయితే 5 రూపీస్ చేస్తున్నా అనమాట. బాగుంటుంది, రెండు వేసుకోవాలి. ఆర్చి సాంబార్ ప్యాకెట్ మళ్ళీ కారం పొడి వేస్తే, రెండు వేస్తే చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. స్మెల్ అయితే అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే కారం పొడి చూడండి ఫ్రెండ్స్, 1, 2, కొద్దిగా ఒక చిటికెడు, 2 స్పూన్లు. మళ్ళీ అలాగే ధనియాల పొడి 1 టీ స్పూన్ చాలు. చాలా బాగుంటుంది ఫ్రెండ్, ఒకసారి ట్రై చేయండి. నేను ఇలా చేసుకుంటాను, మీరు ఏంటో ఎలా చేసుకుంటారో తెలియదు. నేనైతే ఇలా చేసుకుంటాను ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే లొట్టులు వేసుకొని సంగటికి అయితే చాలా బాగా తింటారు, చాలా బాగుంటుంది. Mind blowing. కొద్దిగా ఉప్పు వేస్తాను, ఎందుకంటే చేదు ఉంది కదా, చేదు పులుపు దానికి అన్నీ సెట్ అయిపోవాలన్నమాట. సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ వేసుకుందాం. చూడండి ఇలా చేసుకున్నాం అన్నమాట. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ పులుసు నేను ఇలా చేసుకుంటాను అనమాట. ఓకేనా?
స్మాల్ రెసిపీ ఫ్రెండ్స్, చిన్న రెసిపీ అంతే. దాంట్లో ఏమి పెద్ద నేర్చుకోవాలా, అయ్యో నాకు రాదే అనేదానికి ఏమీ లేదు. మేము అనుకుంటే నిమిషాలు చేసి పారేయచ్చు వంట అనేది. అయినా ఆడవాళ్ళకి ఒక మెంటల్ ఈ టెస్ట్ ఇది ప్రాబ్లం ఏమంటే ఫ్రెండ్స్, కొద్దిగా ఛ, ఈరోజు ఏం వంట చేయాలో ఏం వంట చేయాలో అని ఆలోచిస్తాం కదా, దాంట్లో నుంచి బీపీలు వచ్చేస్తాయి. ఆలోచించొద్దు. మీ ఇంట్లో కూరగాయలు ఏముంది తీసుకోండి, దాంట్లో కొద్దిగా బెండకాయ ఉందా, ఓకే బెండకాయ పులుసు చేసుకుందాం. మళ్ళా ఏదైనా వంకాయ ఉందా, ఓకే వంకాయ నూనె వంకాయ చేసుకుందాం, లేకుంటే పచ్చడి చేసుకుందాం. ఆకుకూర ఉందా, ఆకుకూర పప్పు చేసుకుందాం, అంతే. మళ్ళీ దాంట్లో ఎందుకు తలకాయ నొప్పి, ఆలోచించేంత తలకాయ నొప్పి ఫ్రెండ్స్. ఇంకొద్దిగా వాటర్ పోస్తున్నా ఫ్రెండ్స్ నేను, కొద్దిగా చిక్కబడుతుంది అది ఉడికిరాక. కొద్దిగా వాటర్ పోసి ఎంత బాగుంటుంది, అన్నానికి బాగుంటుంది. అలాగే సంగటికి సూపర్గా ఉంటుంది. నేనైతే సంగటి అంతలా తింటా. దీంట్లో ఎన్ని కొడుకులు వేస్తానంటే నాకైతే 2, నాకు 2, మా అబ్బాయికి 2, మా వారికి 2, మా శ్రీవారికి 2, ఇంకా మా రెండో పాపకి 2, మూడో పాప తిందు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పాప అసలు నాన్ వెజ్ అనేది ముట్టుకోదు. ఇది వెజ్జే, కానీ ఆ పాప నాన్ వెజ్ అనుకుంది, ఏం చేయలేము అందువల్ల. నేనైతే ఒక్కసారి వాష్ చేసి కోడిగుడ్డు అలాగే పెట్టిన ఫ్రెండ్స్, ఒక్కసారి వాష్ చేసి పెడతాను నేనైతే. అది ములిగేదాకా వాటర్ వేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని దీంట్లో షిఫ్ట్ చేస్తా ఈ కూర, ఎందుకంటే తగ్గించి ఉడికిపెట్టాలన్నమాట. అందువల్ల దీన్ని దాంట్లో షిఫ్ట్ చేస్తా ఫ్రెండ్స్. ఈడ కోడిగుడ్డు పెడతా, ఆడ పులుసు పెట్టేస్తా. ఒకసారి బాగా ఉడకాలన్నమాట.
ఇప్పుడైతే కోడిగుడ్డు ఉడికేసిన, కోడిగుడ్డు అలాగే తిను ఫ్రెండ్స్. దాన్ని ఒక రెసిపీ చేస్తా, పచ్చడి రెసిపీ అనమాట. దీన్ని ఉడికేసి కొద్దిగా టమాటా అయినా ధనియాల పొడి, కారం పొడి ఫ్రై లాగా చేసి మళ్ళీ దానికి నంచుకొని సంగటి తింటా అనమాట. సరే ఫ్రెండ్స్, ఇది ఉడకాలి, అది ఉడకాలి, మళ్ళీ అన్నం చేయాలి, మళ్ళీ సంగటి చేయాలి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, కోడిగుడ్లు పెట్టా, పులుసు అయిపోయింది. ఇంకా అన్నం చేసి వేడిగా మళ్ళీ నీళ్ళు కొద్దిగా వేసాం. నీళ్ళు అప్పుడప్పుడు తాగుతూ ఉండండి ఫ్రెండ్స్, నీళ్ళు తాగుతూ ఉండండి, నీళ్ళు మాత్రం ఆపొద్దు. రోజుకి ఒక 4 లీటర్, 5 లీటర్లు తీసి ఎత్తుకోండి, మంచిది. నీళ్ళు తాగితే అంత మంచిది. వర్షాలు చలికి తాగలేము అనకూడదు, అయినా కూడా తాగాలి తెలుసా ఫ్రెండ్స్. తాగండి, మంచిది. మా పాప అయితే ఇప్పుడు జ్యూస్ అయితే చేసింది, ABC juice. దీని పేరు ABC juice, మీకు అర్థం అయింటుంది అనుకుంటా. ఇదైతే చాలా హెల్దీ. అలాగే నాకు ఏదైనా హెల్దీ, మా పిల్లలు నాకు హెల్దీ కోసము ABC juice అయితే చేశారు. ఇప్పుడైతే తాగుతున్నా. మార్నింగ్ నుంచి నేను ఏమీ తినలేదు ఇంకా. గంజి అయితే మీకు తెలుసు కదా, గంజి అయితే తాగుతాం మేము. గంజి తాగేసి ఉండాము. అలాగే ABC juice అయితే తాగుతున్నాను అనమాట. దీంట్లో గ్లాస్ వేసింటే బాగున్నాయి. తాగేసాను జ్యూసు. ఇది చాలా హెల్తీ అనమాట. రోజు ఏదో ఒక జ్యూస్ మా పాప అయితే నాకు ప్రిపేర్ చేస్తారు. ఇంక ఏం వేసినావు అది వేసినావు అనేది లేదు. చూడండి, నిమ్మకాయ అయితే వేసింది మా పాప. నిమ్మకాయ గింజ కూడా కనిపిస్తుంది. నిమ్మకాయ గింజ చూడండి కింద. యాపిల్, బీట్రూట్, క్యారెట్, మళ్ళా ఇంకోటి ఆరెంజ్, దాళింబ, అవన్నీ వేసి ABC juice అయితే తాగాను. సరేనా ఫ్రెండ్స్, హెల్దీగా ఉండాలి కదా మరి. అలాగే చట్నీ కూడా చేయమన్నారు ఫ్రెండ్స్, కొద్దిగా పుదీనా చట్నీ అయితే హెల్దీ కదా. ఈ పుదీనా ఎందుకంటే బ్లడ్ క్లీన్ చేస్తుంది ఫ్రెండ్స్. పుదీనా చట్నీ అయితే ఒక రవ్వ చేసుకుందాం అనుకున్నా, అందువల్ల ఒక రవ్వ పుదీనా చట్నీ కూడా కొద్దిగా సైడ్లో చేస్తున్నా ఫ్రెండ్స్. నేను ఇప్పుడు పుదీనా చట్నీ ఎలా చేసుకోవటం, నేను చేసుకునే పుదీనా చట్నీ మీకు కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడైతే దీంట్లో తెల్లగడ్డ, పొట్టి కొబ్బరి, అలాగే పుదీనా, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ వేసి మిక్సీ వేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా చింతపండు వేసి నేనైతే చట్నీ చేస్తాను. చింతపండు కొద్దిగా.
దో ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ దీన్ని వాష్ చేసుకొని దీనికి ఏమి ఇంకేయను, చింతపండు ఒక రవ్వ, సాల్ట్ మిక్సీలో వేస్తాను. చాలా బాగా అన్నానికైతే అప్పలం నంచుకొని, లేదు అంటే ఇది కోడిగుడ్డు నంచుకొని తింటే ఆహా, ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది, సక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మిక్సీ వేస్తాను, ఎందుకంటే కాకరకాయ పులుసు, మళ్ళీ పుదీనా చట్నీ, సంగటి, మళ్ళీ ఇంకేమి కోడిగుడ్లు, అన్నం, ఇడ్లీ. దో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోడిగుడ్డు ఉడికేసినాయి, దించేసిన, దించి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే ఈ బాండ్లు పెడుతున్నా, ఎందుకంటే కోడిగుడ్లు దాంట్లో ఆయిల్ ఏం చేసి కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి అయితే నేను ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు వేసా, పుదీనా చట్నీకి చింతపండు అయితే వేసా. పుదీనా చాలా హెల్తీ ఫ్రెండ్స్, ఎంత బ్లడ్ క్లీన్ చేస్తుందంట పుదీనా తింటే. అందువల్ల పుదీనా చట్నీ ఒక రవ్వ సైడ్లో. టిఫిన్ అయితే మార్నింగ్ ఇడ్లీ చేసుకున్నాం ఫ్రెండ్స్ మేము. ఇడ్లీ ఒక ఆరో ఏడో మిగిలినాయి, దాన్ని కూడా సరిపోతుంది అనేసి నేను కొద్దిగా చట్నీ చేస్తున్నా. మార్నింగ్ అయితే ఎర్ర కారం చేసిన, ఎర్రటి కారం చేసిన అప్పటికప్పుడే ఫ్రెష్గా, అది కారం అయిపోయింది. అందువల్ల కొద్దిగా అన్నానికి అవుతుంది, ఇడ్లీ కూడా అవుతుంది అనేసి నేను ఇప్పుడు పుదీనా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. కొద్దిగా సాల్ట్, ఓకే, ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు మిక్సీ వేసి పులుసు కూడా రెడీ అయిపోయింది. పులుసు చూడండి, పులుసు కూడా రెడీ అయిపోయింది. ఎర్రగా చేపల పులుసులాగా ఉండలే, చాలా బాగుంటుంది. సంగటి తింటుంటే ఎలా ఉంటుందంటే అలా ఉంటుందన్నమాట. సరే ఫ్రెండ్స్, ఇది మిక్సీ చేస్తా. కొద్దిగా ఆయిల్లో వేయించుకొని కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి అయితే వేస్తాం ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్. అన్నం ఆల్రెడీ పొంగొచ్చేసింది చూడండి. మళ్ళీ అది కొద్దిగా ఫ్రై అయ్యాక కొద్దిగా కారం పొడి, ధనియా పొడి అయితే వేస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా ఫ్రై అవ్వాలి. దో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోడిగుడ్డు ఫ్రై అయింది.
కనిపిస్తుందా? ఫ్రై అయితే అయిపోయింది. ఏదో కోడిగుడ్డు తినేదానికే ఒక మాదిరిగా ఉంది ఫ్రెండ్స్. ఏం చేద్దాం, తినేద్దాం. అన్నం కూడా పొంగు వచ్చేసింది. కొద్దిగా ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు ఉప్పు. అయిపోయింది. మళ్ళీ స్టవ్ మీద అవసరం లేదు, అయిపోయింది. గ్యాస్ కట్ చేస్తున్నా. ఇంకా అన్నం అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా సంగటి.
ఏమైంది సార్, విశాఖ కోరుకున్నట్టు చేశారా? లేదు సార్.
అలాగే చట్నీ కూడా. సూపర్ పైన వచ్చింది చట్నీ. చెప్పేదానికి లేదు ఫ్రెండ్స్, తింటేనే చెప్తా, తినేసి మళ్ళీ చెప్తా. చాలా బాగుంది, అంతా బాగుంది. సూపర్ సూపర్గా ఉంది. నా వంటకాలు చూసారా? నెక్స్ట్ నేను సంగటి అయితే చేసుకుంటున్నా. ఈ వీడియో కొద్దిగా లాంగ్ అయిపోయింది. నేను తినేది వేరే వీడియోలు పెడతాను చూడండి, ఓకేనా? నేను తినేది వేరే వీడియోలు పెడతాను. మామూలుగా అన్నం వంచేది, సంగటి ఎసురు కలిపేసి సంగటి చేసి తినేదన్నమాట. తినేదైతే వేరే, నెక్స్ట్ ఇప్పుడు తింటాం కదా, అది వీడియో వేరేది పెడతాను. ఈ వీడియో లాంగ్ అయిపోతే ఎవరు చూడరు ఫ్రెండ్స్. 20 మినిట్స్, 30 మినిట్స్ అయితే ఎవరు చూడరు. అందువల్ల 10 మినిట్స్, 15 మినిట్స్ పెట్టేసి తినేదైతే నెక్స్ట్ వీడియోలు పెడతా. ఓకేనా? బాయ్.